కన్యారాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు తక్కువ, అదొక్క విషయం మనం స్పష్టంగా చెప్పవచ్చు. ఎందువల్ల అంటే ఈ రాశ్యాత్తు లాభస్థానంలో రవి శుక్రులు యోగిస్తూ ఉండడం, అలాగే గురుబలం ప్రధానంగా ఉండడం, శనేశ్వరుడు యోగిస్తూ ఉండడం, చంద్రబలం ఉండడం లాంటి అంశాలతోటి ఎక్కువ సంఖ్యలో గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. అయితే రాస్యాధిపతి అయినటువంటి బుధుడు పన్నెండవ ఇంట్లో ఉన్నారు. ఈ బుధుడు ఎప్పుడైతే పన్నెండవ స్థానంలో ఉంటారో ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఏ విధమైనటువంటి ఇబ్బందులకి అవకాశం ఉండదు. కానీ ఏదో ఒక తెలియని మానసిక భయం మాత్రం ఉంటుంది. అంటే మానసికంగా చాలా ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు. ఏదైనా మనకి చెడు జరుగుతుందేమో, ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి నెగిటివ్ థాట్స్ మాత్రం ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. ప్రతి పని కూడా పరాగ్గా చేస్తూ ఉంటారు. అంటే దానిలో లీనమైపోయి ఆ పనిని పూర్తి చేద్దామనేటువంటి ధోరణి ఉండదు. ఎంతసేపు కూడా ఇక్కడ పని చేస్తూ ఉంటారు, ఎక్కడో ఆలోచన చేస్తూ ఉంటారు. దీనివల్ల ఇక్కడ పని అది మీకు వచ్చిందే, మీరు సరిగ్గానే చేస్తున్నారు, కానీ దాన్ని పూర్తి చేయడానికి ఒక సమయం పట్టేటువంటిది అంతకన్నా ఎక్కువ సమయం పడుతూ ఉంటుంది. దానివల్ల పని ఎక్కువసేపు చేస్తూ ఉంటారు. ఆ కుటుంబానికి తగినటువంటి సమయాన్ని కేటాయించలేకపోతారు. దానివల్లే ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని నిందిస్తూ ఉంటారు. అంటే ఇదివరకు ఈ పని తొందరగా చేసేవాడివి, ఇప్పుడు ఎందుకు ఇంత సమయం తీసుకుంటున్నావు, పోనీ అలా నీకేమీ రాదా అంటే నీకు అన్నీ వచ్చు, కావాలనే మాకు ఇటువంటి పని చేస్తున్నావు నువ్వు అని చెప్పి నిందారోపణలు ఎక్కువగా చేస్తారు. మీ చేతిలో ఏమీ లేకపోయినప్పటికీ, మీ తప్పు లేనప్పటికీ మిమ్మల్ని నిందిస్తూ ఉంటారు, మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. ఈ గ్రహస్థితి మానసికంగానే ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే లాభస్థానంలో రవి కానీ శుక్రుడు కానీ ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు రానివ్వరు. గురుడు కూడా బలమైనటువంటి స్థానంలో ఉన్నారు. అలాగే శనేశ్వరుడు కూడా బలమైనటువంటి స్థానంలో ఉన్నారు. ఇటువంటప్పుడు ఉద్యోగ వ్యాపారాల పరంగా కానివ్వండి, లేదా ఆర్థికంగా కానివ్వండి, కుటుంబ పరంగా కానివ్వండి, దేని పరంగా కూడా సమస్యలు ఉండవు. ఈ వారంలో కన్యారాశి వారికి అంతా కూడా మానసిక సమస్యలే ఎక్కువగా ఉంటాయి. ఏమో అతను వచ్చి నన్ను ఏమైనా అంటాడేమో, గతంలో జరిగిన దాని గురించి ఏమైనా అడుగుతాడేమో, లేదా నిజంగా కూడా ఏదైనా వాళ్ళు తిరిగి అడిగేటువంటి పరిస్థితి, ఇటువంటివి మానసిక సమస్యలే ఈ వారంలో ఉన్నాయి తప్పితే ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి, ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, ఉద్యోగ వ్యాపారాలు అభివృద్ధిలో ఉంటాయి. అలాగే ఇంకొక విషయం కూడా ఎక్కువగా డిలే అవుతూ ఉంటుంది, వాహనాల యొక్క కొనుగోలు. ఏదైనా ఒక వాహనాన్ని కొనుగోలు చేస్తే అది మీ చేతికి రావడానికి ఎక్కువ సమయం పట్టడం, లేదా ఏదైనా గృహం, ఇల్లు, స్థలాలు ఇటువంటివి ఎక్కువ సమయం మీ చేతికి రావడానికి పడుతూ ఉండడం, ఇటువంటివి మాత్రం ఈ వారంలో చూస్తారు. తప్పితే స్త్రీలకి సైతం ఈ గ్రహస్థితి అనుకూలంగానే ఉంటుంది. మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై కన్యారాశి వారు విష్ణుమూర్తి యొక్క ఆరాధన, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యం వీలుంటే పఠిస్తూ ఉండడం, లేని పక్షంలో బుధవారం నాడు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము ఎరుపు రంగు. తదుపరి